హాయ్ హలో అండి, welcome to our channel విందుగానం. నేను మీ ఫ్యామిలీ ఫ్రెండ్. ఇక్కడ విందుగానంకి లేదండి, మళ్ళీ ఒక వీడియోతో ముందుకు వచ్చేసానండి. ప్లీజ్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోకండి. Please support my channel అండి. అదేనండి, మా అన్నయ్య పెళ్ళిలో ఎలా ఏం చేసుకున్నామో మీరు చూసేసేయండి. ఫస్ట్ అయితే ఇంటి దగ్గర ఇట్లా మంగళ స్నానంకి అయితే రెడీ చేసేసామండి. మంచిగా అంతా రెడీగా పెట్టుకొని అన్నయ్యని కూర్చోబెట్టేసి ఇంకా పిల్లలు పెద్దలు అందరం కలిసి మంగళ స్నానం చేపించేసాము. పిల్లలు అయితే చిన్న చిన్న గ్లాసెస్ తీసుకొచ్చి మేము పోస్తాం మేము పోస్తాం అని గ్లాస్తో పోస్తున్నారు. ఇంకా పెద్దవాళ్ళు అయితే కొంతమంది చెంబుతో పోస్తున్నారు, ఇంకొంతమంది అయితే వెరైటీగా బిందెతోనే పోసేసారండి. మంగళ స్నానం అయితే కంప్లీట్ అయిపోయింది. దాని తర్వాత ఇంకా టిఫినీలు అయితే రెడీ స్టార్ట్ అయిపోయాయండి. టిఫినీల కార్యక్రమం అయితే స్టార్ట్ అయిపోయింది. టిఫిన్లోకి ఏమేమి చేశారో చూసేసేయండి. ఫస్ట్ అయితే మినపప్పు గారెలు, ఇక్కడ చూడండి మినపప్పు గారెలు, ఇంకా పక్కన ఇది పైనాపిల్ కేసరి చేశారండి, చాలా బాగుండే. ఇంకా ఇక్కడ టొమాటో చట్నీ, ఇంకా ఇడ్లీ, ఇడ్లీ తర్వాత పొంగల్, అందులోకి చట్నీ, సాంబార్. టిఫిన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. తర్వాత మంచిగా రెడీ అయ్యి ఇంకా టెంపుల్కి వెళ్ళామండి. సాయిబాబా టెంపుల్కి వెళ్ళి అక్కడ మంచిగా పూజ చేసుకొని ఇంకా ఫంక్షన్ హాల్కి అయితే వెళ్ళిపోయామండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోకండి. Thank you అండి, బాయ్ బాయ్.